నా జీవం నా సర్వం నీవే దేవా, నా జీవం నా సర్వం నీవే దేవా, నా కొరకే బలి అయిన గొర్రె పిల్ల, నా కొరకై బలి అయిన గొర్రె పిల్ల, నా జీవం నా సర్వం నీవే దేవా, నా జీవం నా సర్వం నీవే దేవా. తప్పిపోయిన నన్ను వెదకి రక్షించి మంచి కాపరి నాకై ప్రాణమిచ్చితివి. తప్పిపోయిన నన్ను వెదకి రక్షించి మంచి కాపరి నాకై ప్రాణమిచ్చితివి. ఏమివ్వగలను నీ ఎనలేని ప్రేమకై, ఏమివ్వగలను నీ ఎనలేని ప్రేమకై, విరిగి నలిగిన హృదయము నేనర్పింతును, విరిగి నలిగిన హృదయము నేనర్పింతును. నా జీవం నా సర్వం నీవే దేవా, నా జీవం నా సర్వం నీవే దేవా, నా కొరకై బలి అయిన గొర్రె పిల్ల, నా కొరకై బలి అయిన గొర్రె పిల్ల, నా జీవం నా సర్వం నీవే దేవా, నా జీవం నా సర్వం నీవే దేవా. ప్రియమైన సహోదరి సహోదరులారా, ప్రభైన యేసుక్రీస్తు నామమున మీకు శుభములు తెలియజేస్తా ఉన్నా. ఈ Lent Days ప్రేయర్స్లో మనమందరం కూడా దేవుని వాక్యాన్ని ధ్యానించుకోవడానికి రోమీయుల రాష్ట్ర పత్రికలోంచి ప్రతిదినం మనము ధ్యానిస్తూ వస్తున్న ఈ యొక్క ఇరవై ఆరో దినాన దేవుని వాక్యాన్ని వింటూ మన ఆధ్యాత్మికమైన మేళ్లకు ప్రభు దీవెన అనుగ్రహించునుగాక. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే share, subscribe and comment on these videos. May the Lord bless this video. ఈవేళ పిల్లారా రోమీయుల రాష్ట్ర పత్రిక మొదటి అధ్యాయము మరి ప్రతిదినం ఒక చిన్న భాగాన్ని చదువుతూ ముందుకు సాగుతున్నాం. గతించిన దినాన ఈయన నామము నిమిత్తము సమస్త జనులు విశ్వాసమునకు విధేయులగునట్లు ఈయన ద్వారా మేము కృపను అపోస్తలత్వమును పొంది ఉన్నాం. ఈవేళ పిల్లారా, మనం గుర్తుంచుకోవాల్సినటువంటి ఒక గొప్ప విషయం ఏంటంటే, ఎవరైతే యేసు క్రీస్తును ప్రేమిస్తారో, ఎవరైతే యేసు క్రీస్తును ఆయన ధర్మ విధులను, ఆయన కట్టడలను ఎవరైతే ప్రేమించడానికి ఇష్టపడతారో పిల్లారా, దేవుడు వారికి ఇచ్చే మరి ఘనమైనటువంటి విషయాన్ని ఈవేళ మనం నేర్చుకుందాం. అదేంటంటే, God provides or gives us provision. What is the provision? దేవుడు మనకి ఇవ్వబోయే ఆ యొక్క ప్రొవిజన్ ఏంటంటే కృపను అపోస్తలత్వమును పొంది ఉన్నాం. ఈవేళ కృపను దేవుడిచ్చాడు, అపోస్తలత్వాన్ని దేవుడు మనకిచ్చాడు. ఈవేళ కృపను మాత్రమే మనం చూస్తూ ముందుకు సాగుదాం. యేసుక్రీస్తు మరి దావీదు సంతానంగా మరి జన్మించి దేవుని కుమారుడిగా మృతులలో నుండి లేపబడ్డాడు అన్న విషయాన్ని మనం గతించిన వారాల్లో మనం జ్ఞానం చేసుకున్నాం. యేసుక్రీస్తు యొక్క హ్యూమన్నెస్ని చూసాం, యేసుక్రీస్తు యొక్క డీటీని కూడా చూసాం. ఆయన మానవత్వాన్ని, ఆయన దైవత్వాన్ని కూడా నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను. ఉదాహరణకు మూడు వచనాలను మీకు జ్ఞాపకం చేస్తాను. ఒకరోజు యేసుక్రీస్తు బయలు వెళ్తూ ఉన్నాడు. అప్పుడు ఆయనను మరి సుంకపు మరి గుత్తదారులు ఇలా అడిగారు, ఏమయ్యా మీ బోధకుడు పన్ను కడతాడా అని అడిగాడు. అప్పుడు ప్రభువైన యేసుక్రీస్తు పేతురు జ్ఞాపకం చేశాడు, నా కొరకు నీ కొరకు పన్ను కట్టు పేతురు అని అన్నాడు. That shows his humanness. ఆయన మానవునిగా ఒక ట్యాక్స్ని ఆయన కూడా కట్టినట్టుగా చూస్తున్నాం. కానీ దాని ప్రొవిజన్ని చూసినట్టయితే పేతురు చెప్పాడు, పేతురు వెళ్ళు, గాలం తీసుకొని సముద్రంలో మరి గాలమే ఒక చాప దొరుకుతుంది, దాని యొక్క నోరు తెరువు, నీకు నాణ్యం దొరుకుతుంది, నీ ట్యాక్స్ని నా ట్యాక్స్ని కట్టు అని అన్నాడు. మానవునిగా ఆయన ట్యాక్స్ కట్టాడు, కానీ దాన్ని ఏ రీతిగా కట్టాడు అని ఆలోచన చేస్తే దైవత్వంలో నుంచి, ఆయనకున్న అధికారంలో నుంచి ఆయన పని చేసినట్లుగా చూడగలుగుతున్నాం. మత్తయి రాసిన సువార్త పదిహేడవ అధ్యాయం ఇరవై నాలుగో వచనంలో చూడగలుగుతున్నాం. మార్కు రాసిన సువార్త నాలుగో అధ్యాయం ముప్పై ఐదో వచనంలో చూసినట్టయితే యేసుక్రీస్తు ఒకరోజు దోణి మీద ప్రయాణమై వెళ్తున్నాడు. ఆయన బాగా అలిసిపోయాడు కనుక నిద్రపోతున్నాడు. అలలు బాగా ఎగసి వచ్చినప్పుడు బోధకుడా నీకు చింతలు లేదా, మనం మరణించబోతున్నామంటే యేసుక్రీస్తు మానవత్వాన్ని చూపిస్తుంది. ఆయన అలిసిపోయినట్లుగా, నిద్రపోయినట్లుగా ఆయన మానవత్వం తెలియజేస్తాం. కానీ ఆయన దైవత్వాన్ని మనం చూసినట్టయితే పిల్లారా, ఆయన లేచి సముద్రాన్ని గాలిని గద్దించగా అది నిమ్మలమైపోయినట్లుగా మనము చూడగలుగుతున్నాం. కనుక యేసుక్రీస్తులో ఉన్న మానవత్వాన్ని, దైవత్వాన్ని కూడా మనము చూడగలుగుతున్నాం. లూకా రాసిన సువార్త ఇరవై మూడో అధ్యాయంలో చూసినట్లయితే దొంగ ఇలా అంటున్నాడు. ఏమంటున్నాడు? ఇదిగో నీవు బాధపడుతున్నావు కదా, మేము కూడా బాధలో ఉన్నాం అంటున్నాడు. ఆయన బాధపడ్డం దొంగ చూశాడు. కానీ ఇంకొక దొంగ అన్నాడు, అలా అనకు, ఆయన నీతిమంతుడు అంటే ప్రభు అన్నాడు, ఇదిగో నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉంటావు. ఆయన ఒకవైపున బాధపడుతూనే దైవత్వాన్ని ఆయన పరిచయం చేశాడు దొంగకు. కనుక యేసుక్రీస్తు ఈయన నామం నిమిత్తము సమస్త జనులకు విశ్వాసము, విధేయత, అంతేకాకుండా మరి కృపా అపోస్తలత్వము పొందినట్లుగా మనము చూడగలుగుతున్నాం. సో ఈ గుడ్ న్యూస్ యొక్క ప్రీచర్ని మనం చూడగలిగాం, పౌలు. ఈ గుడ్ న్యూస్ యొక్క వా మరి వాగ్దానాలు చూడగలిగాం, ప్రవక్తలు పరిశుద్ధ లేఖనాలను వాగ్దానాలు చూడగలిగాం. ఈ యొక్క సువార్తలోని వ్యక్తిని చూసాం, యేసుక్రీస్తు అనే వ్యక్తిని. ఈ దినము we are looking into the provision of the good news. ఈ దినం దేవుడు మనకిచ్చిన ఈ గొప్ప ఆనందం ఏంటంటే, ఆయన కుమారుని ప్రేమించడం ద్వారా మనకు కలిగింది ఏంటి, ఆయన శుభవర్తమానాన్ని అంగీకరించడం ద్వారా మనకు కలిగింది ఏంటి అన్న విషయాల్ని మనం ఆలోచన చేసినట్టయితే, we have received grace and apostleship. మేము కృపను అపోస్తలత్వమును పొంది ఉన్నాం. కనుక ఈవేళ God has bestowed his grace, God has bestowed his apostleship. అంటే మనం అపోస్తలం అయిపోతున్నామని కాదు, కానీ పంపబడే ఆ పనిని ఆయన మనందరికీ కూడా ఇస్తున్నాడు అన్న విషయాన్ని మనం చూస్తున్నాం. ఈవేళ దేవుని కృప మనం అందుకున్నాం. ఆయన కృప మనకెంతో మరి శక్తివంతం. ఒక భక్తుడు ఇలా అన్నాడు, what is grace అంటే it is unmerited favour, మనము పొందుకోలేని కృప. ఉదాహరణకు ఒక భిక్షగాడు ఉన్నాడు అనుకోండి, వాడు మన ఇంటి దగ్గర ఉంటేనే మనం చిరాకు పడతాం. ఉదాహరణకు వాడిని మన ఇంట్లోకి పిలిచి, మన గదిలోకి పిలిచి, మన డైనింగ్ టేబుల్ మీద కూర్చోబెట్టి వాడిని వానికి భోజనం పెట్టినట్లయితే that is called as unmerited favour. అంటే వాడు అర్హుడే కాడు, అయినప్పటికీ వానికి గొప్ప అర్హతను మనం ఇచ్చాడు. పిల్లరా, that is grace. కృప అంటే అయో యోగ్యత లేని మనకు ఆయన మనకు గొప్ప యోగ్యత ఇచ్చాడు. అంతేకాదు, ఎలాంటి యోగ్యత లేదు, పాపులమైన మనకు రక్షణ పొందే అవకాశమే లేదు. అలాంటి గొప్ప అవకాశాన్ని ప్రభు మనకు కలగజేశాడు. ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం ఎనిమిదో వచనం మనం చూసినట్లయితే, మీరు విశ్వాసము ద్వారా కృపచేతనే రక్షింపబడినారు, ఇది మీ వలన కలిగినది కాదు, దేవుని వరమే. ఇది దేవుని వరం. సో దేవుడు మనకు కృప అనుగ్రహించాడు, అపోస్తలత్వం అనుగ్రహించాడు అనే విషయాన్ని చూస్తున్నాం. తొమ్మిదవ వచనంలో చూసినట్టయితే, ఇది క్రియల వలన కలిగినది కాదు కనుక ఎవడు కూడా అతిశయపడ్డానికి వీల్లేదు అంటున్నాడు. కనుక ఈవేళ పిల్లారా, ఎవరం కూడా మనలో అతిశయించడానికి వీల్లేదన్న విషయాన్ని గుర్తు చేసుకోవాలి. దేవుడు మనకు అనుగ్రహించిన ఈ రక్షణ నీవు నేను సంపాదించుకుంది కాదు. ఈ కృప దే మనకు రక్షణ తీసుకొచ్చింది. ఈయన నామము నిమిత్తం, ఈయన ద్వారా అనే విషయాన్ని మనము చూడగలిగాం. పిల్లారా, ఈ దినం ఈ కృప మనకు గొప్ప రక్షణను కలగజేసింది. కనుక there is no self congratulations. మనకు మనమే అభినందించుకొని అక్కర్లేదు, ఎందుకంటే ఇది దేవుని కృప. ఇది మానవుని యొక్క అచీవ్మెంట్ కాదు, ఏదో మనం కష్టపడి సాధించింది కాదు, ఇది దేవుడే మనకు ఇచ్చింది. మనం ఏదో కష్టపడితే ఈ రక్షణ మనకు రాలేదు. This is God's grace అన్న విషయాల్ని మనము గుర్తు చేసుకోవాలి. రోమీయులకు రాసిన పత్రిక మూడు ఇరవై నాలుగు వచనంలో మనం గమనించినట్లయితే, కాబట్టి నమ్మువారు ఆయన కృపచేతనే క్రీస్తు యేసు నందలి విమోచన ద్వారా ఉచితముగా నీతిమంతులుగా తీర్చబడ్డారు. సో పాల్ అంటున్నాడు, ఉచితం ఇది రక్షణ కృప వలన దొరికింది, ఇది దేవుని మహావరమే, ఇది ఈయన మనకు అందించిన భాగ్యము, ఈయన ద్వారా, ఈయన నిమిత్తం, ఈయన కొరకు దేవుడు మనకి గొప్ప రక్షణ ఇచ్చాడు. కనుక అతిశయించడానికి ఏమైనా హక్కుందా? రోమీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయం ఇరవై ఏడు వచనం చూడండి. కాబట్టి అతిశయ కారణం ఎక్కడ? అది కొట్టివేయబడినది. ఎట్టి న్యాయం బట్టి అది కొట్టివేయబడినది? క్రియా న్యాయమును బట్టియా? కాదు, విశ్వాస న్యాయం బట్టియే. కనుక ఈవేళ పిల్లారా, విశ్వాసము ద్వారా కృపచేతనే మనమందరం కూడా రక్షింపబడ్డామన్న విషయాల్ని జ్ఞాపకం చేసుకోవాలి. చాలాసార్లు మనం ఎన్నో పొరపాట్లు మన జీవితంలో చేస్తూ వచ్చాం. అయితే పిల్లారా, ఈ పొరపాట్లన్నిటికీ ప్రభు దేవుడు కృప అనుగ్రహించాడు. ఉదాహరణకు రోమీయుల రాసిన పత్రిక ఐదవ అధ్యాయం ఇరవై ఇరవై ఒకటో వచనంలో చూసినట్టయితే, ఏ ఏలైనగా పాపం ఎక్కడ విస్తరించెనో అక్కడ కృప అపరిమితముగా విస్తరించను. కనుక కృప అపరిమితంగా ఉంది. కృప మరి భూమి అంతటా నింపబడిందని కీర్తనకారుడు ముప్పై మూడవ అధ్యాయంలో మనం చూస్తాం. కనుక దేవుడు తన బిడలమైన మనకు కృప అనుగ్రహించాడు. కృప అనుగ్రహించబడ్డది.
కనుక ఈ రక్షణ మనము కన్ఫర్మేషన్ తీసుకున్నప్పుడు వచ్చేది కాదు. ఈ రక్షణ మనం బల్లలో పాలు పొందుతున్నందుకు మనకు వచ్చేది కాదు. ఈ రక్షణ బాప్తీసం తీసుకున్నందుకు వచ్చింది కాదు. ఈ రక్షణ చర్చ్ మెంబర్షిప్లోకి మనం వచ్చినందుకు వచ్చింది కాదు. ఈ రక్షణ చర్చ్కి మనము రావటం ద్వారా, అటెండెన్స్ ద్వారా వచ్చింది కాదు. లేదా పది ఆజ్ఞల్ని పాటించడం ద్వారా రక్షణ రాలేదు. లేదా కొండ మీద ప్రసంగాన్ని పాటించడం ద్వారా ఈ రక్షణ మనకు రాలేదు. దాన ధర్మాల వలన ఈ రక్షణ రాలేదు. అంతేకాదు, మనం ఏ దేవుని యందు నమ్మటం వలన ఈ రక్షణ రాలేదు. క్రీస్తే దేవుడని నమ్మటం ద్వారా రక్షణ రాలేదు. మన మంచి క్రియల వలన, మంచి పనుల వలన మనకి రక్షణ రాలేదు. క్రైస్తవుడు అనే పేరును సంపాదించుకున్నట్టు ఈ రక్షణ రాలేదు. కానీ పిల్లలారా, ఇది దేవుని కృప వలన, దేవుని మహా కనికరం వలన ఈ గొప్ప మరి కృపను మనమందరం కూడా పొందుకోగలేం. నరకంలో చాలామంది ఎవరు ఉంటారంటే, ఇంతకుముందు చెప్పుకున్నట్లుగా నేను చర్చ్ మెంబర్గా కనుక, లేకపోతే చర్చ్ అటెండెన్స్ అవుతుంది కనుక, లేదా పది ఆజ్ఞలు పాటిస్తున్నాను కనుక, బైబిల్ చదువుతున్నాను, ఇలాంటి వారందరితో నరకము నింపబడి ఉంటుంది. భక్తులు రాసిండు, hell will be full of people I just described who think they have salvation in a wrong thing అని అన్నాడు. కనుక ఇప్పుడు ఆ రీతిని మనం గుర్తుంచుకోవాలి, దేవుడు ఉచితముగా మనకు కృప ఇచ్చాడు. కనుక ఈవేళ మనం నేర్చుకున్నటువంటి గొప్ప పాఠం ఏంటంటే, మనము సంపాదించుకుంది కాదు, ఇది దేవుడే మనకిస్తున్నటువంటి గొప్ప వరం. కనుక ఈ దినము గుర్తుంచుకోవాలి, అదేంటంటే దేవుడు తన ఉచితమైన కృప ద్వారా మనకి గొప్ప బహుమానాన్ని అందజేశాడు. డాక్టర్ బ్రెన్ హౌస్ ఇలా అన్నాడు, మనం పైకి చూస్తూ ఉన్నట్లయితే దేవుని ఆరాధించడం అని అన్నాడు. మనము బయటికి చూస్తున్నట్లయితే ప్రేమానురాగాలు అన్నాడు. ప్రేమ క్రిందికి చూసినట్లయితే అది కృప అని అన్నాడు. కనుక మనం గుర్తుంచుకోవాలి, ప్రేమ పైకి చూసినప్పుడు అది ఆరాధన, ప్రేమ బయటికి చూసినప్పుడు అది అనురాగం, ప్రేమ క్రిందికి చూసినప్పుడు అది కృప అన్న విషయాన్ని మనం అందరం కూడా గుర్తుంచుకోవాలి. అప్పుడారా ఈ కృప మనకేం తెచ్చిందో రెండు మూడు మాటలు చెప్పి నేను ముగిస్తాను. రోమీయుల రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయం ముప్పై వచనంలో మనము చూడగలుగుతున్నాం, మరియు ఎవరిని ముందుగా నిర్ణయించునో వారిని దేవుడు పిలిచాడు, ఎవరిని పిలిచాడో వారిని నీతిమంతులుగా తీర్చాడు, ఎవరిని నీతిమంతులుగా తీర్చునో వారిని మహిమపరిచినట్లుగా చూస్తున్నాం. ఎంత అద్భుతమైన పాఠం పిల్లారా. ఏదైనా కృప మనకేం చేసింది? కృప ఏం చేసిందంటే ముందుగా మనల్ని నిర్ణయించింది.
దాని తర్వాత నిర్ణయించినటువంటి వారిని ఆయన పిలుచుకున్నాడు. ఎవరినైతే పిలుచుకున్నాడో ఎన్నో పొరపాట్లు ఉన్నా వారిని పరిశుద్ధత అనే దిశకు నడిపించాడు. ఎవరినైతే పరిశుద్ధతలోకి నడిపించాడో దేవుడు వారిని మరి మహిమలోకి తీసుకుని వెళ్తా ఉన్నాడు. కనుక ఈవేళ దేవుని కృప ఎంత విస్తారంగా నీ పైన నా పైన ఉందో చూడండి. ఈవేళ యేసుక్రీస్తు మన కొరకు చేసినటువంటి గొప్ప బలియాగం ద్వారా మనమందరం కూడా కృపను, అపోస్తలత్వాన్ని పొందాం. పాత నిబంధనలో కూడా దేవుని కృప ఉంది. ఉదాహరణకు అహరోను మరి ప్రధాన యాజకునిగా దేవుని ప్రజల్ని ఆశీర్వదించేటప్పుడు ఇవే మాటలు పలికాడు. సంఖ్యాకాండం ఆరో అధ్యాయం ఇరవై ఐదో వచనంలో, యెహోవా నీకు తన సన్నిధిని ప్రకాశింపజేసి నిన్ను కరుణించును. గాడ్ is gracious ప్రియులారా, ఆయన దయగలిగిన వాడు. కీర్తన గ్రంథం నూట మూడవ అధ్యాయం ఎనిమిదో వచనంలో కూడా యెహోవా దయా దాక్షిణ్యపూర్ణుడు, దీర్ఘశాంతుడు, కృపా సమృద్ధి గలవాడు. కనుక ఈవేళ దేవుని బిడ్డలుగా ఈ రక్షణ మనందరికీ కృపను, అపోస్తలత్వాన్ని అందించింది అన్న విషయాన్ని ఈవేళ మనం నేర్చుకున్నాం. ఇదినా నేను నీ కృపను పొందుకున్నావా? దేవునికి ఇస్తున్న గొప్ప కృపను నువ్వు తృణీకరిస్తున్నావా? ఇది నువ్వేదో చేస్తే దేవుడు నీకు కృప ఇవ్వడు. ప్రియులారా, నీవు ఆయన్ని ప్రేమిస్తే, యేసును ప్రేమించడానికి ఇష్టపడితే ఆయన నీకు ఇచ్చే గొప్ప కృప చాలా గొప్పది. పరలోకం నుంచి దేవుడు దిగి వచ్చాడు. ఆయన అంటున్నాడు యోహాను రాసిన సువార్త మొదటి అధ్యాయం పదహారు వచనంలో, ఆయన పరిపూర్ణతలో నుండి మనమందరము కృప వెంబడి కృప పొందుతాం. Full of grace and truth. ఈ లోకానికి ప్రభు రాక ద్వారా పూర్ణ కృప మానవునికి దొరికింది. ఈవేళ ఎంత గొప్ప కృపను నీవు నిర్లక్ష్యం చేస్తే, ఎంత గొప్ప అపోస్తలత్వాన్ని నీవు నిర్లక్ష్యం చేస్తే, ఇప్పుడు నరకాన్ని మనం ఎలా తప్పించుకుంటాం? ఈవేళ దేవుడు ఆయన బిడ్డలమైనటువంటి మనందరికీ ఈయన ద్వారా, అంటే యేసుక్రీస్తు ద్వారా, ఈయన మూలముగా, ఈయన నిమిత్తము ఈ గొప్ప రక్షణను దేవుడు మనకు ప్రసాదించాడు. కనుక ఈవేళ మనం ఎంతో ధన్యులం. ఆయన మనకిచ్చిన గొప్ప రక్షణ భాగ్యాన్ని బట్టి మనం ఆనందించాలి, సంతసించాలి. మన క్రియలను బట్టి మనం అతిశయించాల్సిన అవసరం లేదు. దేవుడి మంచి మాటలను దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. నమ్మదగిన దేవా, సత్య స్వరూపమైన తండ్రి, మరోసారి నీ ప్రజల కొరకు ప్రార్థించడానికి నువ్వు ఇచ్చిన గొప్ప కృపకై వందనాలు. నీ ముఖ కాంతిని, సన్నిధి కాంతిని ప్రజల మీద ఉంచుమని, నిండు దీవెనలతో వారిని కప్పమని, రక్షణ భాగ్యంలోకి వారిని నడిపించుమని, కృపను ఆస్వాదించడానికి పరిశుద్ధుడా వారికి నీవు దయను అనుగ్రహించుమని యేసు దివ్యమైన ఘనమైన నామమున ప్రార్థించి వేడుకుంటున్నాం మా గొప్ప తండ్రి.